వంగవీటి మోహన్ రంగా 77వ జయంతి వేడుకలు. నెల్లూరు నగరంలోని స్థానిక ఏసీ నగర్ నందుగల గీతామయి బాలభవన్ ఆశ్రమం నందు వంగవీటి రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో వంగవీటి రంగా 77వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి, పిల్లలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ముక్కున సుజిత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇందులో వంగవీటి రాధా యూత్ మనోహర్, జమీర్, శ్రీకృష్ణ, కిషోర్, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లా రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మరి ఆ యొక్క అధ్యక్షులైనటువంటి సుజిత్ మరి వారి యొక్క మిత్రమండలి యొక్క సహాయ సహకారాలతో మరి ఈరోజు నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి ఏసీ నగర్లో గీతామయి బాలభవన్లో ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆకలిని వంగవీటి మోహన్ రంగా గారి యొక్క 77వ జయంతి సందర్భంగా ఈ యొక్క సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి వంగవీటి మోహన్ రంగా గారి యొక్క ఆత్మ శాంతించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, అతని యొక్క ఆశయాలను అతని యొక్క కుమారుడు వంగవీటి రాధా గారు మరి ఈరోజు యొక్క ఆంధ్ర రెండు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అతని సేవలను కొనసాగిస్తున్నారు. రాధా గారు కూడా రాజకీయ పరంగా మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని ఈ సందర్భంగా ఆ భగవంతుని కోరుకుంటూ, మరి రంగా గారి యొక్క ఆత్మ శాంతించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, రంగా గారి పేదల పార్టీ పెన్నిది, బడుగు వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి రంగా గారి యొక్క జయంతిని ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఘనంగా నిర్వహిస్తారు. ఈ తెలుగు ప్రజలు ఉన్నంత వరకు కూడా మన వంగవీటి మోహన్ రంగా గారిని మరవరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి రంగా గారి యొక్క ఆత్మ శాంతించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నాం.
వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా nellore టౌన్లోని గీతామయి బాల్ భవన్ నందు అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. ఈరోజు వంగవీటి రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం జరగబోతుంది. రాధా గారు అహర్నిశలు పేదల కోసం కృషి చేసిన వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో ఆయన కుమారుడు గారు ఈరోజు పేదల కోసం బాగా కష్టపడుతున్నారు. ఆయన ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమం జయంతి సందర్భంగా జరుగుతుంది.
బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా దైవం శ్రీ కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి సందర్భంగా రాధామిత్ర మండలి అధ్యక్షులు సుజిత్ అన్న గారు ఏసీ నగర్లోని బాలభవన్ నందు ఇక్కడ పేదలకు, పిల్లలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మేము ప్రతి సంవత్సరం ఇదే విధంగా వారి అడుగుజాడల్లో వారి జయంతిని ఎంతో కన్నుల పండుగ చేసుకుంటామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.